వచ్చే వర్షాకాలంలో రాష్ట్రమంతటా సాధారణ వర్షపాతం కంటే అధిక వానలు కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. Telangana జిల్లాలైన ఉమ్మడి ఖమ్మం, ములుగు, ప్రొఫెసర్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా, వరంగల్, హన్మకొండతో పాటు నల్గొండ, సూర్యాపేట జిల్లాలోని కొంత భాగంలో అధిక వర్షపాతం నమోదవుతుందని తెలిపింది. ఈ క్రమంలోనే Telangana రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాల ప్రవేశంపై హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనాలు వెల్లడించింది. జూన్, సెప్టెంబర్ నెలల మధ్య వర్షాల ప్రభావంపై మంగళవారం వాతావరణ శాఖ నివేదిక విడుదల చేసింది. ఎల్నినో పరిస్థితులు జూన్ నాటికి పూర్తిగా బలహీనపడతాయి. లానినా పరిస్థితులు జులైలో పుంజుకుంటాయి. ఈ నేపథ్యంలోనే నైరుతి రుతుపవనాలు జూన్ ఎనిమిది, పదకొండవ తేదీల మధ్య Telangana రాష్ట్రంలో ప్రవేశిస్తాయని భావిస్తున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఆ వెంటనే వానలు ప్రారంభమై జులైలో భారీ వర్షాలు నమోదవుతాయి. ఆగస్టులో సాధారణ రీతిలో కొనసాగుతూ తిరిగి సెప్టెంబర్లో అధికంగా వానలు కురుస్తాయని వాతావరణ శాఖ తన నివేదికలో పేర్కొంది. గత ఏడాది రుతుపవనాల రాక ఆలస్యం కావడం, లెక్కకు మించి వానల విరామ కాలాలు నమోదు కావడంతో సాగుకు విఘాతం కలిగింది. ప్రాజెక్టులో నీటి నిల్వలు నిండుకొని క్షామ పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఈ ఏడాది మాత్రం అలా ఉండదని, వానలు పుష్కలంగా కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు.